ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క ఫల విభాగం. ఉత్తరాషాఢ నక్షత్ర ఫల విభాగం. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన జాతకులు శుచివంతులు, సర్వము తెలిసినవారు, సద్గుణవంతులు, అతిథులను గౌరవించేవారు, బహు హాస్యప్రియులు, పుత్ర సంతతి కలవారు, దయాహృదయులు, వినయంతో కూడిన వాక్కు కలవారు, సూరులు, పెద్ద ముక్కు కలవారు, నాసిక గుహ్య స్థానములందు తెలకాదులు కలవారు అవుతారు. సాధారణ శరీరం బలము కలిగి ఉంటారు. విశాలమగు ముఖము, నేత్రాలు ఉంటాయి. చూపుల యందు ఒక శక్తి ఉంటుంది. ముక్కునందు పుట్టుమచ్చలు ఉండడానికి అవకాశం ఉంది. టీవీగా మంచి దర్పంగా ఉంటారు. వీరిలో కొద్ది శాతం అహంకారం కూడా అధికంగానే ఉంటుంది. కల్పనా సామర్థ్యం, ఉన్నత వ్యక్తిత్వం వీరికి సహజ లక్షణాలుగా భావించవచ్చు. దృఢమగు సంకల్ప బలం కలిగి ఆదర్శవంతమగు కార్యాలు ఆచరిస్తూ ఉంటారు. తమ యొక్క గొప్పతనానికి ఉప్పొంగిపోవు స్వభావం ఉంటుంది. తల్లిదండ్రులు ప్రేమాభిమానాలు, అనురాగాలు పొందుతారు. యోచన గల శౌర్య సాహసములు ఉంటాయి. విద్య వినయ సౌశల్యాలు కలిగి ఉంటారు. మాతృభాష సంస్కృతము, ఆంగ్ల భాష యందు మంచి విద్యావంతులు అవుతారు. మంచి యోచనా శక్తి కూడా ఉంటుంది. బుద్ధి కుశలత కూడా ఉంటుంది. మత సంబంధమైన కార్యక్రమాల యందు ఆసక్తి కలిగి ఉంటారు. దైవగణం, దైవ భక్తి, దాన గుణము కలిగి ఉంటారు. ఈ ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు సత్వ రజో మిశ్రమ గుణాలు కలవారు. సంగీత ప్రియులు, కళాభిమానం ఉంటుంది. అధికంగా ఖర్చుదారులు, శత్రువులు ఉంటారు. వీరి మనమునందు శత్రుభావంలో స్థిరంగా ఉంటాయి. సత్ప్రవర్తన, నీతి నిజాయితీలు గలవారు. ఇతరులకు లొంగిపోని స్వభావము, ముక్కుసూటిగా ప్రవర్తిస్తూ ఉంటారు.
మనసులో మాట దాకదు. దర్పం కలిగి అధికారం చలాయించే వైఖరి ఉంటుంది. సరస ప్రవృత్తి, తాత్కాలిక సంపాదనలు, చిన్న ఉద్యోగాలు వీరికి నచ్చవు. ఆధునిక సమాజమునందు సంబంధములు, స్నేహములు కలిగి ఉన్నను సాంప్రదాయయుక్తంగా తమ ఆచారాలను, నియమ నిష్టలను పాటిస్తూ ఉంటారు. వీరికి 25, 28, 22 సంవత్సరాలందు వివాహాలు జరగడానికి అవకాశం ఉంటుంది. అనుకూలవతి అయిన భార్య, చక్కని భార్య లభిస్తుంది. దాంపత్య జీవితం కూడా బహు ఆనందంగా ఉంటుంది. సంతానవంతులు అవుతారు. జ్యేష్ఠ సంతాన విషయాల్లో లోపం ఉంటుంది. పితృవర్గీయులకు బంధువులతోటి సత్సంబంధాలు ఉండవు. జాతకమునందరి గ్రహ బలాబలాలు అనుసరించి ఉన్నత ఉద్యోగాలు ప్రాప్తించే అవకాశం ఉంది. రాజకీయ రంగంలో ప్రావీణ్యత, ప్రాధాన్యత కలిగి ఉంటారు. కోరికలు అధికంగా ఉంటాయి. దర్జాగా వైభవోపేతము జీవితాన్ని గడపడకు కృషి చేసి విజయ ఢంకా మోగిస్తారు. భూ, గృహ, వాహన యోగాలు ప్రాప్తిస్తాయి. గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు ఏర్పడతాయి. నడి వయస్సు దాటే వరకు కూడా ఆరోగ్య సంబంధమైన సమస్యలు ఉండడానికి అవకాశం ఉంది. వృద్ధాప్యంలో హృదయము, ప్లేహములకు సంబంధించి మరియు కీళ్లవాతం వంటి రోగాలు బాధిస్తూ ఉంటాయి. వీరి జీవన గమనంలో 22వ సంవత్సరంలో జీవితంలో పెను మార్పులు కలుగుతాయి. 28 నుండి శుభ ఫలితాలు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. 46 పిమ్మట మంచి యోగప్రదంగా ఉంటుంది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం గురువు భగవానుడిది ఉత్పన్నాంశ అన్నమాట. వీరు బుద్ధివంతులు, శాస్త్రవేత్తలు, అస్తికులు, గురుభక్తులు, ధర్మపాలకులు అవుతారు. మంచి మేధాశక్తి గలవారు, స్వధర్మనిష్ఠులు, బహుగృహ ధన ధాన్య సంపదలు కలిగి సుఖ జీవనం సాగిస్తారు. ఇక ఉత్తరాషాఢ రెండవ పాదం శనిది పాపాంశ అన్నమాట. వీరు పనికిరాని పనులు చేస్తూ ఇతర మతాల పట్ల అభిమానులు అవుతారు. అంటే కన్వర్టెడ్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. వీళ్ళు నీచ గుణాలు కలిగి ఉంటారు. నీచ జన స్నేహము, నీచ జన సాంగత్యము, సహచర్యము, సహజీవనం కూడా కలిగి ఉండడానికి అవకాశం ఉంటుంది. అనవసరమైన కార్యాలు, వాగ్వివాదాలు, డాంబిక ప్రవృత్తి కలిగి ఆర్థిక కుటుంబ చిక్కులు ఏర్పడతాయి. వీనికి రెండు కళత్రాలు, దిక్కళత్ర ప్రాప్తించే అవకాశం ఉంది. దిక్కళత్రం. ఇక ఉత్తరాషాఢ మూడో పాదం, ఇది శని భగవానుడి యొక్క ఉగ్రాంశ అన్నమాట. వీరు స్థూల శరీరులు, అల్ప సంతోషులు, నిత్య వ్యాధిగ్రస్తులు అవుతారు. కుటుంబము పెద్దది, మధ్య రకమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇక ఉత్తరాషాఢ నాలుగవ పాదం, ఈ గురువునిది శోభనాంశ అనమాట. వీరు సర్వస్వ శుభ ప్రావులు, నిత్య కర్మవంతులు, శాస్త్రార్థ చర్చా వ్యాపారులు, ఉత్సాహవంతులు అవుతారు. శుభకర్మకు శరీరం కలిగి ఉంటుంది. పొడవు తక్కువ దేహము, అన్ని విషయాలందు ఉత్సాహం. పొడవు తక్కువ దేహం, అన్ని విషయాలందు ఉత్సాహపరులుగా ఉంటారు. విద్యా వివేకాలు కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా పనుల్లో మునిగి తేలుతూ ఉంటారు. 55వ సంవత్సరం తర్వాత యోగం అన్నది ప్రాప్తిస్తుంది. అప్పటి నుంచి సుఖకరమైన జీవితం సాగిస్తారు. ఇక ఈ ఉత్తరాషాఢ నక్షత్రం నందు జన్మించిన స్త్రీల యొక్క విధానం, వీరు బహురూపవంతులు, సమమగు దేహము, గుండ్రని ముఖము, విశాలమగు నేత్రాలు, క్రమమైన పలువరస, తిన్నని ముక్కు, ఎత్తైన చెక్కిళ్ళు, పలుచని ఎరుపైన పెదాలు, ఉన్నతమగు ఛాతీ కలిగి మంచి వర్చస్సు కలిగి ఆకర్షణీయంగా ఉంటారు. వీరిలో కొంత నిరంకుశ ధోరణి ఉంటుంది. బహు ఉత్సాహంగా ఉంటారు. విలాసంగా తిరగాలనే కోరిక ఉంటుంది. సున్నితమైన శరీరులగుట వలన ఏ కొలది బాధను భరించలేరు. తమ భావాలను చూపుల ద్వారా తెలియజేస్తూ ఉంటారు. సరసమగు మాటలు ఉంటాయి. వాక్చాతుర్యం గలవారు, బుద్ధిబలం, దూరదృష్టి, యోచనా శక్తి వీరికి ఉంటుంది.
ముగ్గులు, చిత్రకళలు, సంగీతము, సాహిత్యాల యందు రాణిస్తారు. వీరి జాతక బలమును అనుసరించి చిత్రకళలు, సంగీతము, సాహిత్యాల యందు రాణిస్తారు. వీరికి జాతక బలం అనుసరించి మంచి విద్య ప్రాప్తించగలదు. తల్లిదండ్రుల ప్రేమ ఆప్యాయతలు పాత్రులవుతారు. సోదరవర్గము మితవాత్సల్యం ఉంటుంది. సోదరవర్గం మీద మితవాత్సల్యం ఉంటుంది. వినయము, సౌశల్యము, ఉత్తమ భావాలు కలిగి ఉంటారు. ధైర్య సాహసాలు కూడా అధికంగా ఉంటాయి. పట్టుదల, పెంకితనములు కూడా ఉంటాయి. వీరికి వయసు పెరిగే కొద్దీ కొలద వీరి భావాలు యందు, మనస్తత్వం నందు కూడా అనేకమైన మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. దైవభక్తి, పెద్దల ఏడ గౌరవభావాలు ఉంటాయి. మెచ్యూర్ అయిన తర్వాత ఆరోగ్యంలో కొంత మార్పులు ఏర్పడతాయి. ప్రసవ సమయంలో ప్రమాదమైన పరిస్థితులు కనబడడానికి అవకాశం ఉంటుంది. తమ యొక్క కుటుంబము ఉన్నతి, పిల్లల భవిష్యత్తు గురించి నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. 22 సంవత్సరాలకి వివాహం జరగడానికి అవకాశం ఉంటుంది. ఇవి రాసించిన విధంగా భర్త ప్రాప్తించడం కష్టం. దాంపత్య జీవితంలో పూర్తి సుఖ సంతోషాలు లేకపోయినను గృహస్థ జీవితంలో ఆటంకాలు ఉండవు, సంతానం కలుగుతుంది. తమ పిల్లల ద్వారా కొన్ని మానసిక బాధలు అనుభవిస్తారు. బంధు ప్రేమ అధికంగా ఉంటుంది. 20 సంవత్సరాల నుంచి 37 సంవత్సరాల మధ్యకాలంలో జీవన గమనంలో అనేకమైన మార్పులు చెందుతూ ఉంటాయి. వయసుతో పాటు అశాంతి, అనారోగ్యాలు కూడా పెరుగుతాయి. 40 ఏళ్ళు దాటిన బొమ్మట యోగ దశ అన్నది ప్రారంభమవుతుంది. ఈ యోగ దశ ప్రారంభమైన తర్వాత గృహయోగము, ఆభరణ అలంకార యోగాలు, ధనధాన్య యోగాలు కలుగుతాయి. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి బాలారిష్ట దోషాలు ఉంటాయి. కాబట్టి బాలారిష్ట దోషాలకి తగిన శాంతి చేసుకోవడం మంచిది. ఇక ఇతర వివరాల్లోకి వెళ్తే ఉత్తరాషాఢ నక్షత్రం ప్రారంభించింది మొదలు 8 గంటల తర్వాత విషప్రదమై 1 గంట 36 నిమిషాల తర్వాత పరిశుద్ధం అవుతుంది. ఈ విషకాలంలో ఏ విధమైన శుభ అశుభ కార్యాలు జరపకూడదు.
కాబట్టి సాధ్యమైనంత వరకు శుభకార్యాలు జరపకుండా ఉండడం మంచిది. ఉత్తరాషాఢ నక్షత్రంతో కూడి ఉన్న ఆదివారం, సోమవారం, గురువారం, శనివారాలందు వరుసగా మృత్యు, విషప్రయోగాలు ప్రాప్తిస్తాయి. మృగశిర నక్షత్రాలయందు క్రూరమైన గ్రహాల స్థితి కలిగి ఉన్నప్పుడు ఈ ఉత్తరాషాఢ నక్షత్రమందు క్రూర గ్రహ వ్యాధ ఏర్పడుతుంది. కావున అయోగ్యం. వైశాఖ మాసమునంది ఈ నక్షత్రం శూన్య నక్షత్రం కలిగి ఉండగలదు. ఈ నక్షత్రమునందు ఉత్పత్తులు కనిపించిన ఎడల దేశమునకు దుర్భిక్షం ఏర్పడగలదు. వీరు ఈ ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు 6 సంవత్సరాల కాల పరిమితి గల రవి మహాదశ కాలమునందు జన్మించడం జరుగుతుంది. జనన కాల సమయమునందలి గ్రహాల యొక్క బలాలను అనుసరించి వీరికి పూర్ణాయువు గల వారికి బుధ మహర్దశ యందు, మధ్యాయువు గల వారికి గురు మహర్దశ యందు, లేదా శని దశ ప్రారంభమునందు, అల్పాయువు గలవారికి కుజదశ యందు, లేదా రాహు మహాదశ మొదటి భాగమునందు మార్గం సంప్రాప్తం అవడానికి అవకాశం ఉంటుంది. ఈ జాతకులు 28వ ఏట భయంకరమైన అనారోగ్యం, అంటే తీవ్రమైన అనారోగ్యం సంప్రాప్తి కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవడం మంచిది అని నా భావన. ఇప్పుడు మీకు ప్రతి నక్షత్రం గురించి నేను వివరంగా చెప్తున్నాను. మీకు ఏమన్నా డౌట్స్ ఉండొచ్చు, కాబట్టి అది నాకు తెలియజేస్తే నేను దాన్ని క్లారిఫై చేయగలను. అంటే ఇప్పుడు అందరూ కంప్యూటర్ జాతకాలు వాడుతున్నారు, అది ఎంతవరకు అనేది అది వారి వారి వ్యక్తిగతమైన అభిప్రాయం. నేనైతే మాత్రం కంప్యూటర్ జాతకాలు అసలు టచ్ చేయను, టచ్ చేయడానికి అవకాశం కూడా లేదు.
నా గురువు గారికి ఇచ్చిన మాట ప్రకారంగానే ఆయన ఎక్కడ ఉన్నా సరే ఆయన ఆశీస్సులు ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు కూడా చేత్తోటే రాయడం జరుగుతుంది. రాయాలి కూడా. కంప్యూటర్లో ఒక్కసారి టప్మని పడిపోయాయంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అన్న విషయాలు కూడా మీరు ఆలోచించుకోండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయమని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.